రైతు సోదరులందరికీ నమస్కారం. నేను రాశి కంపెనీ హైవేజ్ వాళ్ళది బ్లేజ్ అనే వెరైటీని తీసుకున్నాను. ఈ వెరైటీ యొక్క మంచి లక్షణాలు ఏంటంటే జర్మినేషన్ పర్సంటేజ్ బాగుంటుంది. అదేవిధంగా అన్ని రకములన రోగాలను తట్టుకొని ఎక్కువ దిగుబడినిస్తుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి ఇచ్చే వెరైటీ. అదేవిధంగా జూలై నాలుగో తారీఖు నర్సరీ బెడ్లను ప్రిపేర్ చేసుకున్నాను. జూలై నాలుగో తారీఖు సోయింగ్ చేసుకున్న వెంటనే నారుమడిపై ఎండుగడ్డిని పరచడం జరిగింది. ఎండుగడ్డిని పరచడం వలన ఎప్పుడూ తేమ ఉండ ఉంటుంది. తేమ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే జర్మినేషన్ పర్సంటేజ్ బాగా పెరుగుతుంది. అదేవిధంగా కలుపు కూడా ఎక్కువగా రాదు. ఓపెన్ ప్లేస్లలో అయితే కలుపు ఎక్కువగా వస్తుంది. ఈ ఎండుగడ్డిని వేసుకోవడం వల్ల కలుపు అనేది అస్సలు రాదు. మ్యాక్సిమం కలుపుని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు నియంత్రించవచ్చు. మరియు మనము గడ్డి వేసిన ఆరు నుంచి ఏడు రోజుల మధ్యలో పైన గడ్డిని తీసేయాలి. ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ జర్మినేషన్ వచ్చిన మొక్కల పైన ఉన్న మొగ్గ వచ్చేసి ఇరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే మనకు ఒక మొక్క నష్టం జరుగుతుంది. కావున మనం ఎండుగడ్డి వేసుకున్న రోజు నుండి ఆరు లేదా ఏడు రోజులలో గడ్డి తీసేయాలి. ఎందుకంటే ఐదు ఆరు రోజులలో జర్మినేషన్ పర్సంటేజ్ జర్మినేషన్ వస్తూ ఉంటుంది. ఓపెన్గా ఉంటే జర్మినేషన్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇట్లా ఎండుగడ్డి వేసి మల్చింగ్ పద్ధతులలో మనం నర్సరీని పెంచితే జర్మినేషన్ పర్సంటేజ్ బాగా పెరుగుతుంది. అదేవిధంగా మనము అయితే ఎన్ని విత్తనాలు వేసినామో అన్ని విత్తనాలు జర్మినేషన్ జర్మినేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నేను ఇక్కడ రెండు విధాలుగా చేశాను. ఒకటి ఎండుగడ్డిని కప్పి మల్చింగ్ పద్ధతిలో ఒకటి, అదేవిధంగా గడ్డి కప్పకుండా నార్మల్ పద్ధతిలో ఒక బెడ్డును కూడా ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు జర్మి ఎండుగడ్డి కట్టిన బొదెల పీకెలలో జర్మినేషన్ బాగానే వచ్చింది. ఒకసారి చూపిస్తాను. ఎండుగడ్డి కప్పి మళ్ళా ఐదు నుంచి ఆరు రోజులు తీసిన వెంటనే జర్మినేషన్ బాగానే వచ్చింది.
ఎండుగడ్డి లేని బెడ్ మీద కూడా చూపిస్తాను. ఇదిగో ఇది గడ్డి వేయని బెడ్డు, దీంట్లో ఇంకా జెర్మినేషన్ రాలేదు, తక్కువగా వస్తుంది. ఇంకా దీంట్లో కలుపు అనేది ఎక్కువగా పెరుగుతుంది. అదే మనం బెడ్డు పైన అయితే గడ్డి వేసుకున్నాం అనుకో, దానివల్ల మనకు కలుపు పర్సంటేజ్ తగ్గి మనకు జెర్మినేషన్ పర్సంటేజ్ వచ్చేసి మన మిరప జెర్మినేషన్ ఎక్కువగా వస్తుందండి. ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను చూడండి. ఈ విధముగా అన్ని జెర్మినేషన్ బాగానే వస్తుంది. కావాలంటే చూడండి. ఇది బెడ్డు పైన ఎండుగడ్డి వేసిన వేసిన బెడ్ అండి. జెర్మినేషన్ మంచిగానే వచ్చింది. అదిగా అదేవిధంగా కలుపు కూడా లేదు. అదే వేరే బెడ్డును చూస్తే ఇంకా జెర్మినేషన్ రాలేదు, ప్లస్ దీని మీద వచ్చేసి కలుపు బాగా కనిపిస్తుంది. ఎవరైనా రైతు వచ్చేసి స్వయంగా అతని పొలంలో నర్సరీ పెట్టుకుంటే నర్సరీ వేసుకొని ఇట్లా బెడ్ ప్రిపేర్ చేసుకొని దాని మీద ఎండుగడ్డి కప్పుకుంటే మనకు జెర్మినేషన్ పర్సంటేజ్ బాగా వస్తుంది. అదేవిధంగా మనకు కలుపు నియంత్రణ కూడా మంచిగా ఉంటుంది. ఈ వెరైటీ వచ్చేసి రాశి కంపెనీ వాళ్ళది, హైవేజ్ హైవేజ్ వాళ్ళది బ్లేజ్ అనే వెరైటీని నేను తీసుకున్నాను. హైవేజ్ కంపెనీ వాళ్ళ హైవేజ్ కంపెనీ వాళ్ళ బ్లేజ్ వెరైటీ యొక్క లక్షణాలు ఏంటంటే అన్ని రకమైన తెగుళ్ళను తట్టుకొని వాతావరణాన్ని అనుకూలంగా ఉంటుంది, అధిక దిగుబడి ఇస్తుంది. అదేవిధంగా గింజలలో గింజ బరువు ఎక్కువ ఉంది, ఒక కాయలో గింజ ఎక్కువ ఉంటుంది. ప్లస్ మనం తీసుకున్న బ్లేజ్ యొక్క వెరైటీ కాయ సైజు పొడవుగా ఉండి ఎర్రగా ఉంటుందండి. ఎక్కువ ఎరుపు కలర్ ఉంటే మార్కెట్లో వాల్యూ కూడా బాగానే ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వేలు పలికిందంట. అందుకోసం నేను ఈ ఈసారి హైవేజ్ వాళ్ళది బ్లేజు మరియు క్రాప్వెల్ కంపెనీ వాళ్ళది శ్రీలత ఫైవ్ నైన్ నైన్ వెరైటీని తీసుకున్నానండి. రెండు వీటిని ఏరియేషన్ ఏందో చూసి చెప్తానండి.
మనం ఎండుగడ్డి వేసిన ఐదు నుంచి ఆరు రోజు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. ఎందుకంటే అప్పుడే జర్మినేట్ అయిన మిరప విత్తనాల యొక్క ఇగో ఇట్లాంటి ముగ్గులు తెగిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం చాలా జాగ్రత్తగా అనుభవం కలిగిన వారితో శ్రద్ధతో తీయాలండి. హైవేజ్ వల్ల బ్లేజ్ వెరైటీ అధిక దిగుబడినిస్తుంది. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి ఇస్తుంది ఫర్ ఎకర్. కావున నేను కొత్తగా ఈ ఛానల్ని స్టార్ట్ చేశానండి. వ్యవసాయం సంబంధించిన ప్రతి ఒక్క విషయంని నేను అప్డేట్ ఇస్తున్నానండి. ఖచ్చితంగా నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you.